దేవర మూవీ రిలీజ్ టైంలో తారక్ అనారోగ్యంతో ఉన్నటువంటి తన అభిమానికి సాయం చేసిన సంగతి అందరికీ తెలిసిందే. కానీ తాజాగా క్యాన్సర్తో పోరాడుతూ సదరు అభిమాని కన్నుమూసినట్టుగా సమాచారం తెలుస్తోంది. Jr.NTR ప్రస్తుతం పాన్ ఇండియా స్టార్ హీరో. ఆయనకి దేశవ్యాప్తంగానే కాదు ప్రపంచవ్యాప్తంగా భారీ సంఖ్యలో అభిమానులు ఉన్నారు. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో తారక్కు డైహార్డ్ ఫ్యాన్స్ ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ప్రతి ఆడియో ఫంక్షన్లోనూ ఆయన తన అభిమానులను జాగ్రత్తగా ఉండాలని కోరుతారు. అభిమానులను ప్రాణంగా చూసుకునే తారక్కు కొద్ది రోజుల క్రితమే తిరుపతికి చెందిన కౌశిక్ అనే తన అభిమాని క్యాన్సర్తో బాధపడుతున్నాడు అన్న విషయం తెలిసింది. దీంతో అతన్ని ఫోన్ కాల్ ద్వారా పరామర్శించారు. కౌశిక్ తన చివరి కోరిక తారక్తో మాట్లాడమే అని చెప్పడంతో విషయం తెలుసుకున్నటువంటి తారక్ వీడియో కాల్ ద్వారా అతన్ని పలకరించాడు. నువ్వు క్యాన్సర్తో ధైర్యంగా పోరాడి బయటపడాలి. నీకోసం నేను ప్రార్థిస్తాను. నువ్వు బాగుండాలని అందరం కోరుకుంటున్నాము. ఖచ్చితంగా వీలు చూసుకొని నిన్ను కలుస్తాను. నువ్వు కోలుకున్నాక ఇద్దరం కలిసి దేవర మూవీని చూద్దాం అని తారక్ ఆ అబ్బాయికి ధైర్యం ఇచ్చాడు. కౌశిక్ తల్లితో కూడా మాట్లాడి ధైర్యం చెప్పారు. ఇక ఆ అబ్బాయి ట్రీట్మెంట్కు అయ్యే ఖర్చులకు సపోర్ట్ కూడా చేశారు తారక్ అభిమానులు. కానీ చివరకు కౌశిక్ క్యాన్సర్తో పోరాడి ఓడిపోయాడు. ఈ విషయం తెలుసుకున్న తారక్ ఫ్యాన్స్ వీరాభిమాని కౌశిక్ ఎన్టీఆర్ను చూడకుండానే కన్నుమూయడంపై బాధను వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో కౌశిక్ ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ ట్వీట్స్ చేస్తున్నారు.